వాళ్లంతా సుప్రభాత సూర్యులు. అందరికంటే ముందే మేల్కొంటారు. చందాదారుల ముంగిళ్లను చేరుకుంటారు. వారే ఈనాడు ఏజెంట్లు, వేకువ వేగుచుక్కలు. అనుక్షణం అప్రమత్తతతో వేగంగా పత్రికను పాఠకుడి చేతికి చేర్చేవారే ఈ రామోజీ సైన్యం. ఈనాడు బలగంలో చేరి పాఠకుల హృదయాలను గెలుచుకున్నారు. పేపర్ పేపర్ అన్న కేక వినపడగానే మేల్కొనేవారెందరో. ఇంటి పేరే ఈనాడుగా మార్చుకున్న విజేతల ప్రస్థానంపై ప్రత్యేక కథనం.
నిత్యం ఉషోదయాన సత్యం నినదించుగాక కర్తవ్య సిద్ధాంతం. ఈనాడు గ్రూపు సంస్థల చైర్మన్ రామోజీరావు తన సిబ్బందికి చేసిన మార్గనిర్దేశం. సూర్యోదయానికి ముందే ఈనాడు పత్రికను పాఠకుల లోగిళ్లకు చేర్చడం అందులోని ప్రాథమిక సూత్రం. పత్రికా నిర్వహణ అంటే ఆషామాషీ కాదు. అందులో పనిచేసే ప్రతి విభాగం అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. ఏ ఒక్కరూ రెప్పపాటు ఆలస్యం చేసినా ఇచ్చిన మాట తప్పినట్టే. అందుకే రామోజీ సైన్యంలో చేరాలంటే ముందుగా క్రమశిక్షణ అలవర్చుకోవాలి. ఇచ్చిన మాటకు కట్టుబడాలి. అలాంటి వాళ్లను ఈనాడు కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. ఈనాడులో అత్యంత కీలకం ఏజెంట్లు, పేపర్ బాయ్స్. వార్తా సేకరణ నుంచి ముద్రణ వరకు ఒక ఎత్తైతే, ముద్రించిన పత్రికను పాఠకుల ముంగిళ్లకు చేర్చడం మరో ఎత్తు. సూర్యోదయానికి ముందే గుమ్మం ముందు పత్రిక పడాలంటే ఏజెంట్లు, పేపర్ బాయ్స్ వేకువజామునే నిద్రలేవాలి. ఈనాడు యూనిట్ కార్యాలయం నుంచి వాహనాల్లో వచ్చిన పత్రికలను ఏజెంట్లు సర్దుకోవాలి. చేర్చాల్సిన ప్రాంతాల వారీగా విభజన చేసి పేపర్ బాయ్స్ కు అప్పగించాలి. పత్రికలను అందుకున్న బాయ్స్ సుప్రభాత వేళ సూర్యోదయానికి ముందే వీధుల్లోకి వెళ్తారు. పాఠకుడి వద్దకు పత్రిక ఒక్క నిమిషం ఆలస్యంగా వెళ్లినా మాట తప్పినట్లే అంటారు రామోజీరావు. చైర్మన్ విశ్వాసాన్ని నిలపాలన్నా, పాఠకుడి మనసు గెలుచుకోవాలన్నా ఉషా కిరణాలు ప్రసరించకముందే ఈనాడు పత్రికను పాఠకుల చెంతకు చేర్చుతారు ఏజెంట్లు.
37 సంవత్సరాల నుంచి ఈనాడు ఏజెంట్గా, ఖానాపూర్ మండల్ ఏజెంట్గా చేస్తున్నాను. ఆర్థికంగా కూడా దీంతో మాకు ఈనాడు సంస్థ అంటే నాకు అభిమానము. అందువలన దీన్ని కంటిన్యూషన్ చేస్తున్నాను. మార్నింగ్ 4:30కి లేసుడు అలవాటు అయిపోయింది. ఒక దినచర్యగా జరుగుతుంది. పేపర్ ఏజెన్సీ వల్ల నాకు ఊర్లో కూడా అందరితో పరిచయాలు ఉన్నాయి.
సుమారు 44 సంవత్సరాల క్రితం నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఈనాడు ఏజెన్సీ తీసుకున్నాను. విద్యార్థిగా ఉంటూ అటు చదువుకుంటూ ఇటు పేపర్ ఏజెన్సీ నడుపుదామనే ఆలోచనతోని తీసుకున్నాను.
ఎక్కడికక్కడికి యూనిట్లు ఏర్పాటు చేసి ప్రింట్ అయిన 30 నిమిషాల్లో పత్రిక వారి చేతిలోకి వెళ్ళేది. అంతకంటే ముందు కాలంలో ప్రతి విలేజ్కి ఏ పేపర్ లేదు, ఒక ఈనాడే వెళ్ళేది.
నాన్నగారు 1974లో 100 కాపీలతో స్టార్ట్ చేసి అనంత కాలంలోనే 2000 కాపీల వరకు తీసుకొచ్చి 16 మంది బాయ్స్ తోటి రెగ్యులర్ గా పేపర్ ఉషోదయం కంటే ముందే పేపర్ డిస్ట్రిబ్యూషన్ అయ్యేది. మా కుటుంబం ఎదుగుదలకు ఆర్థికంగా ఎంతో ఉపయోగపడిందంటే ఈనాడు ద్వారా ప్రకటనలు సేకరించుకుంటూ ఆర్థికంగా ఎదుగుదలకు మంచి ఉపయోగపడింది. ఎందుకంటే మార్నింగ్ ఒక గంట సేపు వర్క్ చేసుకుంటే నాకు ఎంతో కొంత ఇన్కమ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇది.
నేను 44 సంవత్సరాల నుంచి ఈనాడు పేపర్ ఏజెన్సీ నడుపుతున్నాను. ప్రజల్లో కూడా మంచి రెస్పాన్స్ ఉన్నది. ఈ 50 సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా ఈనాడుకి నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ ఇంకా 10 కాలాల పాటు అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాను.
ఏజెంట్లు, పేపర్ బాయ్స్ పని అంత సులువైంది కాదు. కఠిన నియమాలు పాటిస్తూ కఠోర శ్రమకు సిద్ధపడితేనే రాణించగలరు, పాఠకుల మెప్పు పొందగలరు. పత్రికా పంపిణీలో కాలానుగుణ ప్రతికూలతలు ఎదురవుతాయి. వర్షాకాలంలో పరిస్థితి ఏజెంట్ చేతిలో ఉండదు. భారీ వర్షాలు, వరదలతో రహదారులు కొట్టుకుపోతాయి. వాగులు, వంకలు పొంగిపొర్లి ఆటంకాలు సృష్టిస్తాయి. చలికాలంలో గజగజ వణుకుతూ వెళ్ళాలి.
మాకు ఒక ఫ్యామిలీతో కనెక్ట్ అయినట్టే ఉంటుంది ఈనాడు ఫ్యామిలీ అంటే. మేము ఒక మా ఫ్యామిలీ ఇంకా యవ్వనంగానే ఉరకలెత్తుతుంది ఈనాడు పేపర్. ఎప్పటికీ నవతరంగా, కొత్త కొత్త ధనంగా, అంటే ప్రజలకి ఏమి కావాలో ప్రజలతో మమైకం కావాలని పేపర్ కోరుకుంటుంది. ఎప్పటికీ వన్నె తగ్గనిది ఈనాడు పేపరు.
స్టార్టింగ్లో బ్లాక్ అండ్ వైట్ పేపర్ వచ్చేది. దాని నుంచి సండే బుక్స్ ఆదివారం వచ్చేది. తర్వాత జిల్లా పేజీలు వచ్చినవి. చైర్మన్ గారితో ఒక కుటుంబ అనుబంధంగా లాగా ఉండేది ఆ కాలంలో. సరియైన సజెషన్స్ కూడా ఇచ్చేవాళ్ళు చైర్మన్ గారు. ఈనాడులో వచ్చిన వార్తనే అది నిజమైన వార్త అని గుర్తింపు వచ్చింది అన్నట్లు. నా యొక్క ఆస్తి అంతా ఈనాడు నుంచి సంపాదించినాను.
అడ్వర్టైజ్మెంట్స్ కూడా నేనే చేస్తుంటాను. మనం సింగపూర్ ఒకసారి, మలేషియా ఒకసారి, బ్యాంకాక్ పోవడానికి అవకాశం ఇచ్చింది సార్ ఈనాడు సంస్థ. మనం ఎండి గారు అండ్ చైర్మన్ గారు కలిసి మా బాగోగులు కనుక్కొని ఎట్లా ఉన్నారు, ఇంకా మనం ఎట్లా ముందుకెళ్ళాలి, ఇంకా ఎట్లా రావాలి గ్రోత్ అని కూడా మాతో ఆలోచించాడు.
మా ఇంటి పేరు దిడ్డి రాజా అంటారు, కానీ ఇప్పుడు నన్ను ఈనాడు రాజా అనే పిలుస్తారు. చైర్మన్ గారు లెక్కనే మేము కూడా 3 గంటలు ఎప్పటికీ ప్రతిరోజు 3 గంటలకు మేము పేపర్ నేను కూడా వేస్తాను ఇప్పటికి కూడా.
ఎన్నో కఠిన ప్రతికూలతలను అనుకూలంగా మలుచుకొని నేడు, ఈనాడు, ఏనాడైనా సరే ఇచ్చిన మాట చెప్పిన సమయానికి ఇంటి ముందు పత్రికను అందించే నిష్ణాతులైన సైన్యమే ఈనాడు ఏజెంట్లు, పేపర్ బాయ్స్ అంటే అతిశయోక్తి కాదు. ప్రళయం వచ్చినా సరే పత్రిక ఆగకూడదనే దృఢ సంకల్పం ఈనాడుది. తుపాన్లు, వరదల సమయంలో హెలికాప్టర్ల ద్వారా పేపర్ గమ్యాలకు చేర్చిన ఘనత ఈనాడుదే. ఇలా ప్రతి సవాళ్లలోనూ కొత్త అవకాశాలతో పాఠకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుంది ఈనాడు. శ్రమయేవ జైతే అంటారు ఈనాడు ఏజెంట్లు. జీవితంలో అసాధ్యం అనుకున్నవి సుసాధ్యం అయ్యాయంటే, మా కుటుంబం సమాజంలో గౌరవప్రదంగా నిలబడిందంటే కారణం ఈనాడే అంటారు.
ఆ సంస్థలో చేయడం వల్ల మాకు పేరు ప్రతిష్టలు వచ్చాయి. ఇప్పుడు 50 సంవత్సరాలు సెలబ్రేషన్ చేసిన మా అందరికీ ఎంతో సంతోషంగా ఉంది.
ఫిలిం సిటీకి ఫ్యామిలీతో పిలిచినారు. 2 రోజులు 3 రోజులు మొత్తం డబ్బు కంపెనీనే భరించింది. కిరణ్ కుమార్ ఎండి చేతుల మీదుగా గిఫ్ట్ ఇచ్చారు.
రామోజీరావు గారు ఈనాడు స్థాపించి ఎంతో కొన్ని వేల మంది కుటుంబాలకి ఉపాధి కల్పిస్తున్నారు. రామోజీరావు గారు చెప్పిన తెల్లవారుజామునే పేపర్ కాపీలు అందరికీ అందజేస్తూ ఈనాడు వాసుగా పేరు మారిపోయింది.
దాదాపుగా 48 ఏళ్ళ నుంచి ఈనాడు ఏజెంట్గా ఉన్నాము. మా నాన్నలాగానే పేపర్ అందించేందుకు కృషి చేస్తున్నాను.
ఈ ఏజెన్సీ తీసుకున్న తర్వాత ఎంతో ఆనందం ఉంది. ప్రెస్టీజియస్ గ్రూప్లో భాగస్వామి అయినందుకు గోల్డెన్ జూబ్లీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మా ఇంటి పేరు మర్చిపోయారు. మేము ఈనాడు ఆచార్య గారు వచ్చారు అంటారు. మాకు ఈనాడు సంస్థ నుంచి ఏమన్నా వచ్చారంటే మా బంధువులు వచ్చినట్టు ఫీల్ అవుతాము. సమాజంలో గౌరవం సంపాదించాం. ఈనాడు సహకారం మరువలేనిదిగా మేము మర్చిపోలేకపోతున్నాము.
వీధి నుంచి విశ్వనగరం వరకు ప్రపంచ సమాచారాన్ని అక్షరీకరించిన పత్రికను ప్రజల ముంగిట్లో నిలిపే ఏజెంట్ల పాత్ర ఈనాడు బలగంలో అసామాన్యం. బ్రహ్మీ ముహూర్తాన మేల్కొని విశ్వ సమాచారాన్ని మోసుకొచ్చే వారి సేవలకు అక్షరాభినందనలు.